చిలకలూరు సభ తర్వాత, చిలకలూరు బహిరంగ సభ తర్వాత ఒకే వేదికపై నరేంద్ర మోడీతో పాటుగా tdp అధినేత పవన్ chandrababu నాయుడు, పవన్ కళ్యాణ్ కనిపించడంతో గ్రామీణ ప్రాంతాలతో పాటు పూర్తిగా ఎన్నికల వాతావరణం నెలకొంది. ఎన్నికల వాతావరణానికి సంబంధించి ఒక ప్రత్యేక ప్రణాళిక విధంగా ముందు సాగుతున్నారు. అదేవిధంగా ప్రతి గ్రామ గ్రామాన్న కూడా ఏ విధమైన ఎన్నికల ప్రణాళిక నిర్వహించాలన్నపై తెలుగుదేశం పార్టీ విస్తృతంగా దీనిపై ప్రచారం చేస్తుంది. దీనికి సంబంధించి అనేక మంది కార్యకర్తలతో మమేకమయ్యే విధంగా కోఆర్డినేటర్ నిర్మిస్తుంది. ప్రస్తుతం tdp ఎన్నికల ప్రచారానికి సంబంధించి ఆ పార్టీ నాయకులు బుచ్చిబాబు గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి మరింత సమాచారం. సార్ చెప్పండి, అసలు ఎన్నికల ప్రణాళిక నిన్న చిలకలూరు సభ తర్వాత తెలుగుదేశం పార్టీ ఎటువంటి వ్యూహంతో ముందుకు సాగుతుంది?
నిన్న జరిగిన చిలకలూరిపేటలో జరిగిన ప్రజాగళం మహాసభ చాలా ఘనంగా జరిగిందండి. కొన్ని లక్షల మంది వచ్చారు ఆ సభకి. అంత గ్రాండ్గా సక్సెస్ అవుతుంది మేము కూడా ఊహించలేదండి. మొత్తం రాష్ట్ర నలుమూలల నుంచి కొన్ని లక్షల మంది వచ్చారు. ఆ సభ వేదిక ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ యొక్క రాష్ట్రంలో జరుగుతున్న అరాచకమైన పరిపాలన, అలాగే నరకాసురుడు పరిపాలన నుంచి రాష్ట్ర ప్రజల్ని సంతోషకరమైన వాతావరణం తీసుకురావాలని చెప్పి రాష్ట్ర ప్రజల్ని కాపాడాలని, నరకాసురుడు నుంచి కాపాడాలని ముఖ్య ఉద్దేశంతో ఈ రోజున chandrababu నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, అలాగే నరేంద్ర మోడీ గారు, ఇలా ముగ్గురు ఏకమయ్యి మా కోసం, మన రాష్ట్ర ప్రజల కోసమే వాళ్ళ ముగ్గురు కలిశారండి. ఆ యొక్క సభలో జరిగిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ రోజున కేంద్ర ప్రభుత్వము ఎన్నో సంక్షేమ పథకాలు చేసింది. కానీ సంక్షేమ పథకాలు ఆయన చేసిన, నరేంద్ర మోడీ గారు చేసిన పథకాలన్నీ కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి నేను చేసి చెప్పుకుంటున్నాను. ఈరోజు నిన్న మాట్లాడే సందర్భం బట్టి మనకు తెలిసింది ఏంటంటే, నరేంద్ర మోడీ గారు కేంద్రాన్ని నుంచి ఏమేమి ఇచ్చారు, ఈరోజు పది లక్షల ఇల్లు ఇచ్చారని చెప్పారు. పది లక్షల ఇల్లు కూడా ఇచ్చింది అంటే కేంద్రం, కానీ జగన్మోహన్ రెడ్డి గారు నేను ఇచ్చాను అంటున్నారు. ఎన్ని బయటపడ్డాయి ఈ రోజున, అన్ని బయటపడ్డాయండి. ఈ రోజున మోడీ గారు చెప్ప చెప్పడం బట్టి కేంద్రం ఏం చేస్తుంది మన రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజలకు ఏం చేస్తుంది ప్రతి ప్రతి విషయం కూడా ఆయన మనందరికీ తెలియపరిచారు.
ఏమంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెబుతుంది మాకు దళితులు ఎప్పుడు మాకు అండగా ఉంటారు అనే విధంగా ఉంటుంది. అయితే తెలుగుదేశం పార్టీ మాత్రం దళితులకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వల్ల పెద్దగా మేలేం జరగలేదు, దళితులు మోసం చేసింది అంటున్నారు. ఈ దీనికి సంబంధించి తెలుగుదేశం పార్టీ వ్యూహాత్మకంగా ఎత్తుగడతో ప్రజల్లో చైతన్యం కల్పించేందుకు మీలాంటి వారందరినీ కూడా గ్రామీణ స్థాయికి పంపిస్తుంది. అసలు దళితులకు సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, దళితులకి, tdp కి మధ్య జరుగుతున్న వారు ఏంటంటే,
దళితులకి రాజ్యాంగం వచ్చాక గౌరవ గౌరవనీయులు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగం రాసినప్పుడు దళితులకు ప్రత్యేకమైన సంక్షేమ పథకాలు, అలాగే సప్లాన్ నిధులు, అలాగే ఉద్యోగ అవకాశాలు అన్నీ కూడా ప్రతి దాన్ని కూడా అంబే మన రాజ్యాంగంలో రా రాశారండి. స్వతంత్రం వచ్చి డెబ్బై సంవత్సరాలు అయింది. డెబ్బై సంవత్సరాల్లో ఎంతో మంది ముఖ్యమంత్రులు వచ్చారు. ఏ ముఖ్యమంత్రి కూడా దళితులకు సంబంధించిన సంక్షేమ పథకాల నిధులు కానీ ఆ పథకాలను కూడా టచ్ చేయలేదు ఇంతవరకు నేను. కానీ ఈరోజు ఈ ముఖ్యమంత్రి వచ్చాక, జగన్మోహన్ రెడ్డి వచ్చాక, గతంలో chandrababu నాయుడు గారు పెట్టిన ఇరవై ఏడు సంక్షేమ పథకాలు తీసేసి, అలాగే దళితులకు కేటాయించిన సప్లాన్ నిధులు అన్నీ కూడా ఈ రోజున రూపాయి లేకుండా వాడేసాడండి. కానీ ఏ దళిత ఏ దళిత బిడ్డకు కూడా, ఏ నిరుద్యోగి కూడా ఒక లోన్ కానీ సప్లాన్ నిధుల నుంచి ఒక లోన్ కూడా ఇవ్వలేదండి ఈ ఐదు సంవత్సరాల్లో. దళిత సంబంధించి దళిత వాళ్ళని ఎటువంటి దళిత వాళ్ళని కూడా ఒక రోడ్డు కానీ ఒక డ్రైనేజీ కానీ ఏమి ఇవ్వలేదు. అలాగే ఉద్యోగాల్లో రాయితీలు లేవు. నెక్స్ట్ ఏంటంటే అప్పట్లో ఉన్న ఇరవై ఏడు పథకాలు తీసేసి రోజున దళితులు అంటే ఒక ఓటు బ్యాంక్ అని చూసి మళ్ళీ ఏం చేస్తారంటే, వాళ్ళ అమ్మగారు ఏం చేశారంటే వాళ్ళ బైబిల్ చేతితో పట్టుకొని నేను క్రైస్తవురాలిని, నేను క్రైస్తవ బిడ్డని, నేను దేవుని బిడ్డని అని చెప్పి, అలాగే వీళ్ళందరూ కూడా దళితులు మోసం చేసి దళిత ఓటు బ్యాంకుతో నగ్గి రోజు దళితున నడ్డి విడిసి నడుమే తన్ని నడ్డి విడిసి మూల కూర్చోబెట్టారండి. అంతే తప్ప దళితులకు ఎటువంటి చేసిన ఎటువంటి సంక్షేమ పథకం కానీ ఏమీ లేవు. అందరూ చేశారు. ఈరోజు సంక్షేమ పథకాలు అంటే పదిహేను వేలు ఓసీకి ఇచ్చారు, దళితులకి ఇచ్చారు. అమ్మఒడి ఓసీకి ఇచ్చారు, దళితులకి ఇచ్చారు. అలాగే ఆసరా పద్దెనిమిది వేలు అందరికి ఇచ్చారు, ఇళ్ల స్థలాలు అందరికి ఇచ్చారు. దళితులకి ప్రత్యేకంగా చేసిందంటే ఏమీ లేదండి రాష్ట్రంలో.
ఇప్పుడు నవరత్నాలు అమలు చేస్తున్న నవరత్నాల ద్వారా గ్రామాల్లో అనేక అభివృద్ధి జరిగాయి. ఖచ్చితంగా అదంతా కూడా ఓట్ బ్యాంక్ గా మారే పరిస్థితి కనబడుతుంది అంటారు. గ్రామీణ ప్రాంతాల్లో నిజంగా వాస్తవిక పరిస్థితులు ఉన్నాయంటారా?
అసలు నవరత్నాలు అంటే ఏంటండి? అసలు నవరత్నాలు నవరత్నాలు కాదండి, నవరంధ్రాలు. ప్రతి మనిషిని నవరంధ్రాల ద్వారా ప్రతి వాటర్ని కూడా నవరంధ్రాల ద్వారా ఆ మనిషిలో ఉన్న మూలుగుని రక్తాన్ని తాగాడు తప్ప జగన్మోహన్ రెడ్డి ఎవ్వరు ఏం చేయలేదండి. ఇక్కడ ఈ రోజు ఏంటంటే మనకి పద్దెనిమిది వేలు వేసి పదిహేను వేలు వేసి పదిహేను పద్దెనిమిది మొత్తం కలిపి ముప్పై మూడు వేలు మనకి ఇచ్చేదండి. కానీ ఈ రోజున ప్రతి కుటుంబం నుంచి మందు మీద ప్రతి కుటుంబంలో ఒక పని చేసుకొచ్చిన ఒక ఒక యజమాని సాయంకాలం క్వార్టర్ మందు తాగాలండి. క్వార్టర్ మందు తాగాలంటే గతంలో వచ్చేది అరవై రూపాయలకు వచ్చే బ్రాండ్ని ఈరోజు రెండు వందల యాభై రూపాయలకి అమ్మాడు. రెండు వందల యాభై రూపాయలకి అమ్మితే ఒక్క క్వార్టర్ మీద రోజుకి వంద నూట యాభై రూపాయలు ఒక ఇంటి నుంచి లాగుతున్నాడు. ఆ లెక్కన నెలకొచ్చి నాలుగు వేల ఐదు వందల రూపాయలు కుటుంబానికి లాగుతున్నాడు అండి. అంటే సంవత్సరానికి దగ్గర దగ్గరగా యాభై వేల రూపాయలు. అలాగే ఉప్పు మీద, పప్పు మీద, చీపురు కట్ట మీద, అప్పు అగ్గుపుల్ల మీద, ఒక దాని మీద కాదండి, ప్రతి వస్తువు మీద కూడా రోజున రేట్లు పెంచి, అది కూడా ఏంటంటే ఆ కంపెనీ సంబంధించిన యజమానుల దగ్గర ఇతను ఇల్లీగల్గా ఇల్లీగల్గా దందా వసూలు చేసుకొని దందా వసూలు చేసి మీకు కావాలంటే నేను వాళ్ళకి పదివేలు వేసాను, పద్దెనిమిది వేలు వేసాను, కానీ రేట్లు పెంచి అమ్ముకోండి, వాళ్ళ దగ్గర డబ్బు ఉంది, మీరు నాకు మామూలు ఇవ్వని చెప్పి ఆ డబ్బు అంతా దాచుకొని ఈ రోజున ఎలక్షన్కి వెళ్ళడానికి సిద్ధపడ్డాడండి.
ఇది ప్రస్తుతం పరిస్థితి. గ్రామీణ ప్రాంతాల్లో నిన్న చిలకలూరు బహిరంగ సభ తర్వాత ప్రజా కూటమికి అనేక విధాలుగా ప్రజల నుంచి మద్దతు లభిస్తుంది. ఏదైతే రెండు వేల పద్నాలుగు తర్వాత మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ప్రధాని నరేంద్ర మోడీ, chandrababu నాయుడు, పవన్ కళ్యాణ్ ఒకే వేదిక ద్వారా ప్రజలకు పిలుపునివ్వడంతో ఆ ప్రభంజనం ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కూడా అన్ని వర్గాలకు చేరుకుంటుంది. తద్వారా ఏదైతే ప్రభుత్వం సంక్షేమ పథకాల పేరుతో ప్రజలను మోసం చేస్తుందో ఆ మోసాలను కూడా ప్రజలు గ్రహించారు. అదేవిధంగా దళితులకు సంబంధించి ఒక ప్రత్యేకమైన విధానంతో తెలుగుదేశం పార్టీ క్షేత్రస్థాయిలో ప్రచారాన్ని ప్రారంభిస్తుందో దళిత ఓట్ బ్యాంక్ కూడా ఈసారి వైసీపీకి దూరం అయ్యే పరిస్థితి కనిపిస్తుందని ఏదో గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న పరిస్థితిని మనకు ప్రతి ప్రత్యక్షంగా చెప్పేందుకు తెలుగుదేశం పార్టీ నాయకులు కృషి చేయడం జరిగింది. మనకు ప్రస్తుతం అన్ని వివరాలను వివరించడం జరిగింది. ఇది ప్రస్తుతం ఇక్కడ ఉన్న పరిస్థితి.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.